Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు 15వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. ఎవరిని దేవుడు ప్రేమిస్తాడంటే నీతిని అనుసరించే వారిని దేవుడు ప్రేమిస్తాడు. ఈ లోకంలో ఉన్న మనుషులు నీతిని అనుసరించేటప్పుడు ప్రేమించకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా ప్రేమిస్తాడు. భక్తిహీనుల మార్గము దేవునికి హేయము. ఆ భక్తిహీనమైన మార్గాన్ని విడిచిపెట్టి నీతికి కర్త అయిన యేసు క్రీస్తుని ఎవరైతే అనుసరిస్తారో వారు దేవుని యొక్క ప్రేమను పొందుకుంటారు. నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఇక ఉదయకాల సమయంలో ఏ మార్గాన్ని అనుసరించి నడుస్తున్నామో ఒకసారి పరిశీలన చేసుకుని ఆ భక్తిహీనమైన మార్గాన్ని విడిచి ఆ నీతిని అనుసరించి ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుని యొక్క ప్రేమను పొందుకుంటాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, దేవుడు అనుగ్రహించే కాపుదల, క్షేమము, సంతోషాన్ని పొందుకుంటాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను కనుక మన మార్గం దేవునికి తెలియాలంటే నీతిని అనుసరించి నడుచుకోవాలి. కనుక ఇక ఉదయకాల సమయంలో నీతిని అనుసరించి నడుచుకుంటూ దేవుని యొక్క ప్రేమను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన యొక్క ప్రేమను మీ మీద కృమ్మరింప చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. నీతిని అనుసరించే వారిని నువ్వు ప్రేమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నా. ఈ లోకంలో ఉన్న మనుషులు నీతిని అనుసరించేటప్పుడు ప్రేమించకపోవచ్చు, కానీ దేవా, నువ్వు నీతిని అనుసరించే ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడవు. నీ ప్రేమ శాశ్వతమైంది కనుక దేవా, నీతిని అనుసరిస్తూ నువ్వు అనుగ్రహించే ఆ శాశ్వతమైన ప్రేమను పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.